మధురము యేసునామము, జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము. పాపిగా నీ ఉంటే తెలియదు ఆ మధురము, పరిశుద్ధులకే అది అనుభవం సుమధురము. పాపిగా నీ ఉంటే తెలియదు ఆ మధురము, పరిశుద్ధులకే అది అనుభవం సుమధురము. రుచి చూచి ఎరిగితి క్రీస్తు నామ మధురము, రుచి చూచి ఎరిగితి క్రీస్తు నామ మధురము. రక్షణానందమిచ్చు రమ్యమైన నామము, రక్షణానందమిచ్చు రమ్యమైన నామము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము. పరిమళ వాసనగాను మార్చేటి నామము, పాపశాపములను పోగొట్టే నామము. పరిమళ వాసనగాను మార్చేటి నామము, పాపశాపములను పోగొట్టే నామము. ప్రాణమునే క్రయధనముగ నీచిన గణనామము, ప్రాణమునే క్రయధనముగ నీచిన గణనామము. పరమపురము చేర్చును పావను నీ నామము, పరమపురము చేర్చును పావను నీ నామము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో మధురము. శాంతి సమాధానములు నిచ్చేటి నామము, సర్వకృపానిధియగు శ్రీ యేసుని నామము. శాంతి సమాధానములు నిచ్చేటి నామము, సర్వకృపానిధియగు శ్రీ యేసుని నామము. రక్షణిచ్చు శక్తి గల బలమైన నామము, రక్షణిచ్చు శక్తి గల బలమైన నామము. సత్యము మార్గము జీవము గల నామము, సత్యము మార్గము జీవము గల నామము, ఎంతో మధురము యేసునామము. జుంటె తేనె దారలు కన్నా మధురాతి మధురము, ఎంతో.